tenali బాలాజీరావుపేటలో గల అయ్యప్పపురం ప్రధాన అయ్యప్ప దేవాలయంలో ఈ నెల 2వ తేదీ నుంచి 10వ తేదీ వరకు జరిగిన శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా శుక్రవారం రథ ఊరేగింపు నిర్వహించారు. ఈ ఊరేగింపులో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్థానిక బాలాజీరావుపేటలోని ప్రధాన అయ్యప్ప దేవాలయంలో జరిగిన శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో శుక్రవారం స్వామివారిని 10 వాహనాల రథం ఊరేగింపు నిర్వహించారు. ఈ ఊరేగింపు మేళ తాళాలు, సాంస్కృతిక కళాకారుల వేషధారణలు అధిక సంఖ్యలో భక్తుల మధ్య సాగిన ఊరేగింపు బాలాజీరావుపేటలో కొనసాగింది. ఈ కార్యక్రమాన్ని దుర్బ హరిబాబు స్వామి నేతృత్వంలో నిర్వహించారు.
ప్రధాన అయ్యప్ప స్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల కారణంగా ఈరోజు విశేషంగా పెద్ద రథం ఊరేగింపు ఒకేసారి 12 వాహనాలతో కోలాటం, చెక్కభజన, కాళికా అమ్మవారి వేషం, తేల్మారు, అనేక రకాల వేషధారంతో ఊరేగింపు కార్యక్రమం రంగరంగ వైభోగంగా కన్నుల పండుగ బాలాజీరావుపేట అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి ప్రారంభమైంది. తండోపతండాలుగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా కూడా తిలకించి ఆనందోత్సాహాలతో ఆ యొక్క రథం మీద ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని, దశావతార వెంకటేశ్వర స్వామిని దర్శించి స్వామివారి ఆశీస్సులు పొంది గోవిందనామస్మరణతో చెక్కభజన, కోలాటం, అనేక రకమైన సాంస్కృతిక కార్యక్రమాలతో.